ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఇప్పుడైతే చేపల పులుసు అయితే తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీకైతే చూపించాలనుకొని ఈ వీడియో అయితే తీస్తున్నాను చూడండి. చేపల పులుసు అయితే చేపలు అయితే ఫ్రిడ్జ్లో అయితే అన్నీ ఉప్పు కారం అన్నీ పట్టించేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. చింతపండు అయితే దీనికోసం నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో అయితే ఉంచాను. ఇప్పుడైతే అందులోకి జ్యూస్ కోసం టమాటా ఉల్లి అన్నీ అయితే కట్ చేస్తున్నాను నేను. నేనైతే చేపల పులుసు ఎప్పుడు ఇలాగైనా చేస్తాను ఫ్రెండ్స్. నాకు ఇలాగే నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ ఇలా చేస్తేనే నచ్చుతుంది. మీరెవరు ఎలా చేస్తారో ఏమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే తయారు చేస్తూ ఉంటారు. కానీ ఆంధ్రా స్టయిల్ చేపల పులుసు అందరూ కూడా ఆంధ్రా వాళ్ళు ఇలాగనే తయారు చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇలానే తయారు చేస్తాను. అన్నీ కలిపి పెట్టేసుకుంటే బాగా అన్నీ ముక్కలకి అన్నీ పడతాయి. మనం ఎప్పుడు వండుకున్నా వెంటనే తినేసినా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందులో ఒక నాలుగు ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టమాటా అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి అయితే యాడ్ చేసుకుందాం. వేరేగా పేస్ట్ అయితే నా దగ్గర లేదు, నేనైతే ఇందులోనే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ అయితే పట్టించుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ అయితే పెట్టేసుకుందాం. కచ్చాపిచ్చగా ఆడుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. మన ఈ ప్యాన్లోనే చేప తయారు చేసేసుకుందాం ఫ్రెండ్స్. అందులోనే స్టవ్ అయితే వెలిగించేసుకొని అందులోనే తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చేపలకి ఏంటంటే కొద్దిగా ఎక్కువైనా పడుతుంది. అందులోనే ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే ఇందులో అయితే వేసేసుకుందాం. మసాలా ఎంత సిమ్లో అయితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే స్లో ఫ్లేమ్లోనే పెట్టాను. ఇందులోకి మనం ఇందాకలైతే అందులో సాల్ట్ అయ్యేసుకున్నాం, ఇందులో కూడా కొంచెం అయితే యాడ్ చేసుకుందాం. బాగా కలుపుకొని కాసేపు అయితే వేగనిద్దాం. ఈలోగా చింతపండు అయితే మనమైతే జ్యూస్ అయితే తీసేసుకుందాం. ఈలోగా చూసారా, ఉల్లి అయితే మనకి వేగుతూ ఉంది.
ఉల్లి అయితే మనకి బాగా వేగుతుంది కదా, చూసి ఒకసారి అయితే కలుపుకొని ఇందాకలైతే మనం అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే పట్టించాం కదా. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపోయినంత, ఈ పులుసుకి సరిపోయినంత మళ్ళీ పసుపు, కారం అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది ఎంత సిమ్లో అయితే అంత అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే మనం చేప ముక్కలు అయితే వేసుకుందాం. చేప ముక్కలన్నీ వేసి అవి విరగకున్నా అటు ఇటు అయితే కలిపేసుకుందాం. దీన్ని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఇలాగే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన స్టవ్ అనేది సిమ్లో ఉంది కదా, ముక్క అనేది బాగా వేగుతుంది. ఇప్పుడైతే తీసుకొని ఒకసారి మళ్ళీ ముక్క విరగకుండా అటు ఇటు నెమ్మదిగా అయితే కలుపుకుందాం. ఆ ముక్కనైతే మనం తిరిగేద్దాం అటు ఇటు. చూసారా, ఇలా సైడ్ నుంచి అయితే ముక్కని అటు నుంచి ఇటు వేస్తే విరగకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా అయితే చేప ముక్కల్ని కలుపుకోవాలి మనం. ఇందులోనే మనం ఈ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుందాం. చింతపండు రసం వేసాక కూడా ఒకసారి అయితే కలుపుకుందాం. కలుపుకున్నాక ఒకసారి అయితే మనం ఇందులోకి అన్ని ఇందులో లాస్ట్గా ఫిష్ మసాలా అయితే యాడ్ చేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసుకుందాం. దీన్ని అయితే కొద్దిగా మనం అయితే ఉప్పు అయితే ఇప్పుడే చూసేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉంది, కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇంకా మనమైతే మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంటే మనకి ఆల్మోస్ట్ చేపల పులుసు అనేది క్లైమాక్స్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారా, ఆవిరి వస్తుంది, పులుసు అయితే బాగా మరుగుతుంది ఫ్రెండ్స్. పులుసు మరిగేటప్పుడు అందులో కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కరివేపాకు ఆ టేస్టే వేరు.
ఇందాకలో కలిపి పెట్టుకున్నప్పుడు అయితే రెండు రెబ్బలు అయితే వేసాను. మళ్ళీ ఇందులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, బాగా ఉడుకుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇందులో కొంచెం కరివేపాకునైతే వేసుకొని మధ్యలో పెడదాం. ఆ కరివేపాకు స్మెల్ అనేది బాగా పడుతుంది. ఈలో నేను రైస్ కూడా వండేసాను. వేడి అన్నంలో వేడి చేపల పులుసు వేసుకొని తింటే ఆ మజానే వేరు కదా. చూసారా చిక్కగా చేపల పులుసు ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా చేపల్లోకి కరివేపాకు ఎక్కువగా వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్కే నోరైతే ఊరేస్తుంది. వేడి అన్నంలో వేడి చేపల పులుసు వేసుకొని తింటే ఆ లెక్కే వేరు కదా. మీరు ఎంతమంది ఇలా అయితే తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేడి అన్నంలో ఉప్పు ఊరుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. మీరందరూ ఇలానే తింటారా చూడండి ఫ్రెండ్స్.